Thank you.
Hi అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. ఇక్కడైతే మా కోసం చపాతీ చేస్తున్నాను, చపాతీ మసాలా పప్పు చేసేస్తున్నాను. అండ్ పిల్లల కోసం వచ్చేసి శాండ్విచ్ చేస్తున్నానండి. ఇదేంటంటే మీకు మొన్న ఆల్రెడీ చెప్పాను కదా, వెజిటేబుల్స్కి వెళ్ళినప్పుడు క్యారెట్స్ బీట్రూట్ తీసుకొచ్చాను కదా. సో నేను శాండ్విచ్ ఏంటంటే క్యారెట్స్ అను బీట్రూట్ తురిమి దాంట్లో కొంచెం సాల్ట్ అండ్ కొంచెం కారం వేసేస్తాను, లైట్గా రెడ్ చిల్లీ పౌడరు. సో అది బ్రెడ్స్ మీద పెట్టేసి వీళ్ళకు నేను శాండ్విచ్ టోస్టర్ ఉంటుంది కదా మనకి, దాంట్లో పెట్టేస్తాను అనమాట. సో మా కోసం ఏమో చపాతీ చేసేసుకుంటున్నాము. ఇంకా మా మేడ్ రాలేదు, ఎర్లీగా మేము స్కూల్కి వెళ్ళాల్సి వస్తుందండి. సో అంటే వాళ్ళకు సాటర్డే రోజు స్టూడెంట్స్ లీగ్ కాన్ఫరెన్స్ అని చెప్పేసి పెడతారనమాట. సో దానికి మేము అటెండ్ అవ్వాల్సి వచ్చింది. పిల్లలు ఏంటి అని అంటే ఆ మంత్లో చేసిన ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేసి వాటి గురించి పేరెంట్స్ అందరూ వస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తూ ఉంటారనమాట. ఇదేంటంటే ఈ ప్యాన్ కూడా పాతది అయిపోయింది అనండి. దోశ వేసిన ప్యాన్ ఇంకా ఖరాబ్ అయిపోతుంది, దోశలు రావట్లేదు అని చెప్పేసి కొన్ని రోజులు నేను చపాతీస్ చేసేసి దాన్ని పడేస్తాను అనమాట. సో దోశలు ఖరాబ్ అయిపోతున్నాయి కదా అని చెప్పేసి వెంటనే దాన్ని తీసేసాను. కొన్ని రోజులు చపాతీకి యూజ్ చేస్తాను, చపాతీ చేసినప్పుడు అది యూజ్ చేసేసి ఇంకా మొత్తం ఖరాబ్ అయిపోయిన తర్వాత పడేస్తాను అనమాట. సో నేను ఇక్కడ బ్రెడ్స్ కూడా పెట్టేసుకున్నానండి శాండ్విచ్ చేయడం కోసమని. బ్రెడ్స్కి కింద వైపు అండ్ మళ్ళీ పైన కవర్ చేసే దాని మీద కూడా నేను నెయ్యి రాస్తాను. సో అలా ఏంటి అని అంటే మంచిగా రోస్ట్ అవుతూ ఉంటాయన్నమాట. సో మాడిపోకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఈ టోస్టర్ కూడా మా మ్యారేజ్ కాకముందు అత్తయ్య వాళ్ళు యూజ్ చేసినదే అండి, ఇప్పటి వరకు ఖరాబ్ అవ్వలేదు. సో ఎంతైనా ఓల్డ్ is gold అంటారు కదా, పాతవప్పుడు అవన్నీ కూడా చాలా మంచిగా యూజ్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు వచ్చేటి ఎలక్ట్రిక్ అవన్నీ తొందరగా ఖరాబ్ అయిపోతున్నాయండి. సో ఇక్కడ బ్రెడ్ టోస్టర్ కంప్లీట్ అయిపోయిందండి, పిల్లలు తినేసేసారు, నేను ప్లేట్స్లో పెట్టి ఇచ్చేసాను. ఇక్కడ స్కూల్కి స్టార్ట్ అయిపోయామన్నమాట. మమ్మల్ని స్కూల్లో డ్రాప్ చేసి వేణుగారు వెంచర్కి వెళ్ళారు. సాటర్డే కదా, యాక్చువల్లీ బిజీ షెడ్యూల్ ఉండే, ఇంకా నేనే వెళ్ళలేదన్నమాట. అండ్ మా పాప చూడండి ఎలా చూస్తుందో. సో ఇద్దరు వెనక కూర్చొని ఆడుకుంటూ ఉన్నారు. దీని తర్వాత నేను బిఎస్ మేకోవర్స్ దగ్గరికి వెళ్ళాల్సి వచ్చిందండి. మీకు ఆల్రెడీ వీడియో పెట్టాను కదా, హైడ్రోఫేషియల్ చేయించుకున్నాను. తనదేంటంటే సెల్ఫ్ మేకోవర్ గురించి ట్రైనింగ్ ప్రోగ్రామ్ పెట్టిందనమాట. బిఫోర్ డే నైట్ నాకు కాల్ చేసింది, తప్పకుండా రావాలని చెప్పేసి. ఇంకా నేను షెడ్యూల్ చేసేసుకున్నాను. ఆ వీడియో కూడా కంప్లీట్గా నేను పెట్టాను, చూడండి. సో అంటే ఎలా చేసుకోవాలి మనం మేకోవర్ ఎలా అవ్వాలి, చిన్న చిన్న టిప్స్ ఎలా యూజ్ చేసి మనము మేకప్ అనేది ఫినిష్ చేసుకోవాలనే దాని గురించి చెప్పారండి. సో ఇక్కడ మేము స్కూల్ దగ్గరకు వచ్చేసాము. కిడ్స్కి ఆడుకోవడం కోసం అని చెప్పేసి ప్లే ఏరియా ఉంటుంది కదా, దాంట్లో కొత్తగా ఇవన్నీ అరేంజ్ చేశారనమాట. అండ్ ఎక్స్ప్లోర్ స్టార్ట్ అయిపోయింది. వీళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా అక్కడ స్టాల్స్ అలా పెట్టుకొని ఉన్నారు కొంతమంది. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంకా జస్విక వేదార్థ్ ఆడుకుంటూ ఉన్నారు. వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. తను క్వశ్చన్స్ అడుగుతూ ఉందన్నమాట. అండ్ లోపల ఆర్ట్ గ్యాలరీ పెట్టారండి. పిల్లల క్రియేటివిటీ వాటి గురించి చాలా బాగా ఆర్ట్ గ్యాలరీ అవన్నీ కూడా క్రియేట్ చేసి పెట్టారు. ఇంకా పిల్లలందరూ ఇవన్నీ పిల్లలు వేసినవే అండి, కిడ్స్. మా బాబు వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేశారు. చూడండి ఎంత బాగున్నాయో కదా, అసలు చాలా బాగా అనిపించాయి. చూస్తుంటే చాలా మంచిగా అనిపించింది నాకు కూడా. ఇలా ఎంకరేజ్ చేస్తే వాళ్ళు కూడా వాళ్ళలో ఉన్న టాలెంట్ అనేది బయటపడుతూ ఉంటుందండి. సో మా పాపను మా బాబు కూడా అక్కడ మండల ఆర్ట్ అవన్నీ ప్రింట్అవుట్స్ తీసి పెడితే వాటికి కలరింగ్స్ చేసి ఇచ్చారనమాట. ఇష్టం ఉన్న వాళ్ళు ఏది చేయాలి అనుకున్న వాళ్ళు అది చేసి ఇచ్చారు. సో మా బాబు పాప ఇద్దరు పార్టిసిపేట్ చేసుకున్నారు. నేను కొద్దిసేపు అక్కడ అలా వదిలేశాను. సో దాని తర్వాత నేను మళ్ళీ పాపను తీసుకొని పైకి వెళ్ళాను అనమాట వాళ్ళ క్లాస్ రూమ్లోకి. ఇది వేదార్థ్ ఫినిష్ చేసిందండి. సో అక్కడ స్టిక్ చేసి పెట్టారనమాట. మొన్న స్టార్ ఆఫ్ the week అయినప్పుడు జస్విక అవి తీసుకెళ్ళాను కదా చార్ట్, అవన్నీ కూడా ఇలా వాల్కి స్టిక్ చేసి పెట్టి ఉంచారు. సో ఇప్పటి వరకు ఎవరెవైతే స్టార్ ఆఫ్ the week అయిపోయిందో వాళ్ళ వరకు అలా పెట్టారు. ఇది వాళ్ళ క్లాస్ రూము. అండ్ ఎక్స్ప్లోర్ దాని గురించి తను చెప్తూ ఉంది. వాళ్ళ టీచర్ క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తుంది అనమాట. ఇంకా వేరే వాటన్నిటి గురించి కూడా వాళ్ళ టీచర్స్ క్వశ్చన్ అడుగుతుంటే తను వీడియో తీసుకొని అప్లోడ్ చేసుకున్నారు స్కూల్లో. సో ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మా బాబు వాళ్ళ బ్లాగ్ దగ్గరికి వెళ్ళాము. ఇంకా తనది కూడా అక్కడ ఫినిష్ చేసేసుకొని, నేను చెప్పాను కదా ఇంకా బిఎస్ మేకోవర్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళానని. అక్కడ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అయితే ఆల్మోస్ట్ 3 అవర్స్ అయిందండి. తను చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారు మాకు. ఇది వచ్చేసి వేదార్థ్ వాళ్ళ క్లాస్ రూమ్కి వచ్చాము. ఇంకా ఇక్కడ కూడా అది ఫినిష్ చేసేసుకున్నాం అనమాట. ఇది మొన్న వాళ్ళ వాటర్ సేవ్ the water దాని గురించి ఒకటి చార్ట్ ప్రిపేర్ చేశారు వాళ్ళ టీం అంతా కలిసి. దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నారు. పిల్లల క్రియేటివిటీ వాటన్నిటి గురించి అండి వాళ్ళు చాలా బాగా ఎంకరేజ్ చేస్తారు స్కూల్లో. ఆర్ట్ వీటికి సంబంధించినవి అయితే బాగా చేస్తారనమాట. ఇక్కడ వచ్చేసి నేను బిఎస్ మేకోవర్స్ దగ్గరకు వచ్చేసానండి. నేను వచ్చేటప్పటికి అప్పటికే అందరూ వచ్చేసారనమాట. వీళ్ళంతా రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు అనమాట. సో చెప్పాను కదా బిఫోర్ డే నాకు ఇన్ఫామ్ చేసింది, లేకపోయి ఉంటే నేను అనౌన్స్ చేసేవాళ్ళను. ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా వచ్చేవారు, రిజిస్ట్రేషన్ చేయించుకునేవారు. సో నెక్స్ట్ టైం ఇంకా తను మళ్ళీ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తా అని చెప్పారు.
కంప్లీట్ మేకోవర్ దాని గురించి, బ్రైడల్ మేకోవర్ సంథింగ్ అలా. సో అప్పుడు ఏంటి అంటే hair style and makeup, sari draping దాని గురించి కూడా మొత్తం 3 డేస్ ట్రైనింగ్ ఇస్తారంట. దాని గురించి కూడా రిజిస్ట్రేషన్కి నేను డేట్ ఫిక్స్ చేసి అనౌన్స్ చేస్తానని చెప్పారు. అప్పుడు మీకు డెఫినెట్గా నేను ఇన్ఫామ్ చేస్తానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బాలాపూర్ నియర్ బై వాళ్ళు, హైదరాబాద్లో ఉన్న వాళ్ళు, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా మనము పార్లర్కి వెళ్ళలేము, మేకప్ ఆర్టిస్ట్ని పిలవలేము. సో బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చే ప్రొడక్ట్స్ని యూస్ చేసి ఇంకా కొంచెము మన స్కిన్ కేర్ కోసం కాబట్టి స్కిన్ డ్యామేజ్ కాకుండా ఉండడం, కొన్ని ప్రొడక్ట్స్ బ్రాండెడ్ ప్రొడక్ట్స్ ఏవి యూస్ చేయాలి, సో వాటన్నిటి గురించి కూడా మాకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారు. చాలా బాగా చెప్పారు. చిన్న చిన్న టిప్స్ తోటి మన ఇంట్లోనే మనం ఎలా మేక్ ఓవర్ అవ్వాలి, ప్రతిసారి ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, సో దాని గురించి మాకు ఎక్స్ప్లెయిన్ చేశారనమాట.
ఫేస్ని క్లెన్స్ చేసేసాం. తర్వాత ఏం చేయాలి? టోనర్. నేను ఈరోజు మిస్ట్ యూస్ చేస్తున్నాను. రెగ్యులర్గా మీరు మిస్ట్ కూడా యూస్ చేసుకోవచ్చు. అన్ని స్కిన్ టైప్స్కి మనం ఈ మిస్ట్ అనేది వర్క్ అవుతుందన్నమాట. Mist, toner is both of same. నేనైతే ఎక్కువ ప్లిక్జీలో కి, కానీ రెగ్యులర్ యూస్కి we can't కదా. సో ఇది కొంచెం హార్డ్గా ఉంటుందన్నమాట. అంటే అందరికీ సెట్ అవుతుంది, కానీ రెగ్యులర్ బేసిస్ పైన కూడా బాగుంటుంది. నేను ఏమంటాను అంటే go with the Plum. Okay, ఇది గ్రీన్ టీ మిస్ట్ అనమాట. చాలా బాగా ఉంటుంది, హైడ్రేటింగ్ ఇస్తుంది మన ఫేస్కి. ఓకేనా? Close your eyes. మన స్కిన్కి సింపుల్ లాజిక్, మనకి ఆయిలీ స్కిన్ ఉందనుకోండి, విటమిన్ సి బేస్డ్ తీసుకోండి. మాయిశ్చరైజ్, ఇప్పుడు డ్రై స్కిన్ ఉందనుకోండి, డ్రై స్కిన్కి ఏం కావాలి? మాయిశ్చరైజింగ్ కావాలి. అలా అంటే కుకుంబర్, రోజ్, హైడ్రేటింగ్ ఇచ్చే టోనర్స్ తీసుకోవచ్చు అనమాట. ఓకేనా? అర్థమైందా? ఓకేనా? మొత్తం మంచిగా డ్రై అయిపోవాలి. చేసుకోవాలి ఖచ్చితంగా, రెగ్యులర్గా చేసుకోండి. ఓకేనా? సో నేను ఈరోజు న్యాచురల్లీ ప్రోడక్ట్ అయితే యూస్ చేస్తున్నాను. ఇది వాటర్ బేస్ మాయిశ్చరైజర్ అనమాట. ఏళ్ళు పెట్టి రాసుకుంటూనే ఉంటాం. సో హ్యాండ్స్తో పెట్టేటప్పుడు మనం ఏంటంటే జెంటిల్గా మసాజ్ చేసుకోవాలి.
స్కిన్ కేర్ అయితే అయిపోయిందా? ఎంతసేపు పట్టింది? Less than 5 minutes. 5 minutes ఉన్నాయా మీ దగ్గర? ఉన్నాయా లేవా? సో రేపటి నుండి చేస్తారా? రేపటి నుండి కాదు, ఈ రోజు నుండే ప్లీజ్ స్టార్ట్. ఓకే, అన్నీ అయిపోయాయి. సన్ స్క్రీన్ మేకప్ ముందు అవసరమా అంటారా? సన్ స్క్రీన్ అవసరమే. అవసరమా లేదా? సన్ స్క్రీన్ ఎంత తీసుకోవాలి జనరల్గా? ఎలా పెట్టుకుంటారు మీరు? మనకి 2 ఇంచెస్ అంత తీసుకొని మన ఫేస్ మొత్తము అప్లై చేయాలి. మనం ఏం చేస్తాం, ఇంతే పెట్టుకుంటాం. సో అయిపోయిందా? సిటిఎం అనను నేను, సిటిఎంఎస్ అంటాను. Cleansing, toning, moisturising, sunscreen అని అంటున్నాను నేను. ఓకే, రేపటి నుండి మీరు చేస్తారా? చేయండి, please do. Okay everyone please. So ఇక్కడ అయిపోయాక స్కిన్ ఎలా అనిపిస్తుంది? కొంచెం షైనీ షైనీగా గ్లోయిగా అయితే కనిపిస్తుంది కదా. సో కొంతమందికి ఇలా ఇష్టం ఉండదు, అవునా? ఇష్టం ఉంటుందా జిడ్డుగా అంటే? అలాంటప్పుడు ఏం చేయాలి అంటే రెగ్యులర్ బేసిస్లో పౌడర్ కూడా అప్లై చేయాలి. కొంతమందికి మిత్ ఉంటుంది, ఏమని వాళ్ళు ఉన్నారు <laughs> the 1 2 3 so ఇలా అంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి యాజ్ ఏ బ్యూటిషియన్గా అయినా. సో మేకప్లో మొదటి ఘట్టం అయిపోయింది. ఏమైపోయింది? ప్రైమర్ అయిపోయింది. సో ఇక్కడ చాలామందికి ఒక మిస్టేక్ జరుగుతూ ఉంటుంది. ఏమవుతుంది అంటే స్కిన్ కేర్ ఇక్కడ కలర్ కరెక్షన్ అవన్నీ ఎందుకు యూస్ చేయట్లేదు అంటే మీకు రెగ్యులర్గా ఎలా యూస్ చేసుకోవాలి అనే దానిపైన బేస్ చేసుకొని చెప్తున్నాను కాబట్టి దాన్ని మనం బ్లెండ్ చేయాలి. Blending is very important. నేను ఫస్ట్ హాఫ్ ఎందుకు పెడుతున్నానంటే మీకు స్కిన్ టు స్కిన్ ఫినిషింగ్ అనేది తెలియాలి. కొంతమందికి స్కిన్ టు స్కిన్ ఇష్టం ఉంటుంది, కొంతమందికి కొంచెం ఒక స్కిన్ బ్రైట్గా అంటే మన స్కిన్ టోన్ కంటే కొంచెం బ్రైట్గా పెట్టాలని అనుకుంటారు. కానీ నేనేమంటానంటే కన్సీలర్ కొంచెం బ్రైట్గా పెట్టుకోండి, మీ స్కిన్ టు స్కిన్ పెట్టేసుకోండి అని చెప్తాను. కన్సీలర్కి సపరేట్ బ్రష్ ఉంటుంది. ఇదైతేనేమో మనకి బ్యూటీ బ్లెండర్తో నార్మల్గా ఫౌండేషన్ ఇలా పెట్టుకుంటాం. ఇది ఎక్కడైతే షార్ప్ ఉందో అది కళ్ళ కిందకి తీసుకుంటాము. బ్రషెస్ అయితే రెండు మార్చుకోవాలి, ఎందుకంటే ఇది పఫ్ చాలా పెద్దగా ఉంది కదా, దీంతో మనం కళ్ళ కింద పెట్టినప్పుడు కళ్ళలోకి వెళ్ళిపోతుంది అనమాట. సో అందుకోసం ఏం చేయాలి అంటే బ్రష్తోనేమో
కాంపాక్ట్ పౌడర్ ఎట్లా సెలెక్ట్ చేస్తారు? అందులో కూడా అన్నీ ఉంటాయి కదా షేడ్స్.
మీ షేడ్ ఏదైతే ఉందో ప్రాపర్ షేడ్ అదే తీసుకోవాలి.
Setting, fixing spray మొత్తం makeup. So this is the final look. నువ్వంటే చెప్పు, ఎలా అనిపించింది సంధ్య గారు?
వాళ్ళని అడుగు, నాకు లేకుండా.
నువ్వు
Super, simply super.
Regular makeup को ग्लासी ज़रूरत नहीं है ना, ऐसा। <laughs> Magenta green
బాగుంది.
colour makes difference, చాలా కలర్ డిఫరెన్స్ ఉంటుంది टोन के हिसाब से। यहाँ पे भी चेक कर सकते हैं, अपने आईज को ही समझ में आ जाएगा कि मुझे ये सही लगेगा, ये सही। మీరు చెప్పండి తనకి ఏ ఏ కలర్స్ సెట్ అయ్యాయి? The first one, second one, this one, last one. ఇవి రెండు పెడితే ఇంకా గలీజ్గా కనిపిస్తుంది, అవునా? సో అర్థమైంది కదా, రెండు స్కిన్ టోన్లు ఇక్కడ పెట్టి చూసినప్పుడు మనం ఎప్పుడు కూడా చెక్ చేసి తీసుకోవాలి ఏదైనా కూడా. ఇక్కడ ఎందుకు మనము ఫౌండేషన్ చెక్ చేసుకోమని చెప్పాను నేను, సిమిలర్ టు మన స్కిన్ టోన్కి ఉంటుంది కాబట్టి అక్కడ తెలుస్తుంది కాబట్టి. రివ్యూ చెప్పేసి.
Yeah. So hi everyone, my name is Renuka. Actually ప్రీవియస్గా నేను హైడ్రోఫేషియల్ చేయించుకోవడం జరిగింది ఉషా దగ్గర. రియల్లీ ఎక్స్పీరియన్స్ అయితే చాలా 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 బాగా అనిపించింది. దాని తర్వాత నా ఫేస్ అంటే ట్యాన్ ఫామ్ అయింది, చాలా మొత్తం డ్యామేజ్ అయిపోయింది ఆల్మోస్ట్.
ఆ రోజు నేను స్కిన్ కేర్ గురించి చెప్పాను కదా మీకు. సో
రెగ్యులర్గా తను చెప్పినవైతే నేను పాటిస్తున్నాను. రిజల్ట్ కూడా నాకు బాగా వచ్చింది. ఆఫ్టర్ that నేను మ్యారేజ్కి అంటే కొన్ని ఈవెంట్స్కి వెళ్ళడం జరిగింది. అక్కడ తెలిసింది నాకు ప్రీవియస్గా నేను వెళ్ళినప్పుడు నేను మేకప్ వేసుకున్నప్పుడు ఏం ఫేస్ చేశాను, సో హైడ్రోఫేషియల్ చేసుకున్న తర్వాత గ్లోయింగ్ ఎలా ఉంది, సో స్కిన్ ఎలా నాకు గ్లో వచ్చింది అనేది నాకు చాలా బాగా ఎక్స్పీరియన్స్ అయింది.
ఓకే,
ఇప్పుడు ఈ రోజు కూడా నేను చాలా క్లారిటీగా కొన్ని టిప్స్ నేర్చుకొని వెళ్తున్నాను.
ఎలా అనిపించింది మీ class?
చాలా హెల్ప్ఫుల్గా అనిపిస్తుంది క్లాస్ వినడం వల్ల నాకు. అంటే నెక్స్ట్ టైం మళ్ళీ ఇంకా ఎప్పుడైనా క్లాసెస్ పెట్టినప్పుడు సో డెఫినెట్గా నేను మళ్ళీ Self Makeup అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అది మనం బేసిక్స్ కొన్ని నేర్చుకుంటే ఏంటి అంటే ఇంకా మనకి హెల్ప్ఫుల్ అవుతుంది బ్యూటిఫుల్గా మనం కనిపించడానికి. And thank you so much.
Thank you so much ma'am for coming.
Yeah, thank you.
ఓకే అండి, thank you.
So ఇది బిఎస్ మేకోవర్స్ వాళ్ళది పార్లర్ అండి. నేను హైడ్రోఫేషియల్ చేయించుకున్నప్పుడు మీరు చూసారు ఆ వీడియోలో, అయితే ఒకసారి చెక్ చేయండి. సో ఇప్పుడు రెనోవేట్ చేయించారు, మొత్తము చాలా బాగా రెనోవేట్ చేయించారండి. సో సంధ్యక్క ఐబ్రోస్ చేయించుకుందాము అని చెప్పేసి అడిగితే మళ్ళీ వచ్చామన్నమాట పార్లర్ దగ్గరికి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకొక వ్లాగ్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో మీకు ఎవరికైనా ఇలా బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకోవాలనుకున్నట్టయితే కింద డిస్క్రిప్షన్లో నేను వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అవన్నీ ప్రొవైడ్ చేశానండి. సో వాళ్ళకి కాల్ చేసి మీరు హైదరాబాద్ లోకల్లో ఉన్న వాళ్ళు కానీ ఇంకా మీరు ఎవరైనా సరే బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకోవాలనుకుంటే వీళ్ళు ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా ఇస్తారు. సో తన దగ్గర ఆల్రెడీ స్టూడెంట్స్ కూడా ఉన్నారనమాట. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చు. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. బాయ్.